Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan చెప్పాడంటే చేయడంతే, జన సైనికులకు తల వంపులు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కడప జిల్లాలో క్యాంప్ కార్యాలయం పెడతానని దాదాపు కొన్ని నెలలు గడుస్తోంది. అయితే ఇప్పటి వరకు కడప జిల్లాలో క్యాంప్ కార్యాలయం పెట్టింది లేదు, ఆయన వెళ్ళింది లేదు. ఈ ఏడాది జనవరిలో ఆయన కడపలో పర్యటించిన సందర్భంగా చేసిన ప్రకటన ప్రకటనకే పరిమితమైనట్లుగా కనపడుతోంది. దాదాపు తొమ్మిది నెలలు గడుస్తున్నా కడపలో క్యాంప్ కార్యాలయం పెట్టలేదు. పవన్ కళ్యాణ్ ఆ ఊసే మర్చిపోయినట్లుంది. తాను ప్రజల్లోకి వెళ్లి బహిరంగంగా చేసిన ప్రకటనను కూడా పట్టించుకోకపోవడం ఇప్పుడు రాజకీయంగా చర్చనీయాంశమైంది. కడప ప్రాంతంలో పర్యటించినప్పుడు ఉండే జోష్ తర్వాత పవన్ కళ్యాణ్లో ఎందుకు కనిపించడం లేదన్న ప్రశ్నకు మాత్రం జవాబు లేదు. అన్నమయ్య జిల్లాలోని గాలివీడు తహసీల్దార్ను పరామర్శించడానికి కడప వెళ్లిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఓరమాస్ వార్నింగ్ ఇచ్చారు. అయితే తర్వాత మాత్రం ఆ మాస్ వార్నింగ్ను కడప సరిహద్దుల్లోనే వదిలేసినట్లుందని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఏదైనా ఆ సమయంలో చెప్పిన మాటకు కట్టుబడి ఉండరని, అక్కడ పరిస్థితులను బట్టి తన మనసులో తోచిన విషయాన్ని ఆవేశంగా బయటకు చెబుతారని, అంతే తప్ప ఆచరణ సాధ్యం కాని విషయాలను కూడా చెప్పి జనం ముందు నవ్వుల పాలవుతున్నారని జన సైనికులే అంటున్నారు. అందుకే ఒక మాట చెప్పే ముందు అన్నీ ఆలోచించుకుని చేయాల్సి ఉంటుందన్న కామెంట్స్ వినపడుతున్నాయి. గతంలోనూ పవన్ కళ్యాణ్ చేసిన అనేక వ్యాఖ్యలు, హామీలను కూడా ycp సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ మాటలపై నమ్మకం కలగాలంటే కనీసం తాను చెప్పిన మాటలనైనా నిజం చేయాలని, కనీసం కడపలో క్యాంప్ కార్యాలయం ఏర్పాటు చేయడానికి ఉన్న అభ్యంతరాలు ఏంటి అని జన సైనికులే ప్రశ్నిస్తున్నారు. అందుకే పవన్ కళ్యాణ్ ఇకపై ఒక మాట మాట్లాడేటప్పుడు ఆచరణ సాధ్యమా, తనకున్న పరిధిలో అది వీలవుతుందా అన్నది ఆలోచించుకోవాలంటున్నారు. రాయలసీమలో పవన్ కళ్యాణ్ పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం ఇంతవరకు మొదలు పెట్టకపోవడంపై కూడా జన సైనికులలో అసంతృప్తి కనపడుతోంది. మరి పవన్ ఇప్పటికైనా సీమలో నిలదొక్కునే ప్రయత్నం చేస్తారా లేదా అన్నది చూడాలి.